Friends, Bigg Boss season seven Amar గురించి మనం ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అయితే Amar Bigg Boss season seven grand finale రోజున కప్పు వద్దు, ఏమీ వద్దు, నాకు ఒక్క రవి అన్న ఉంటే చాలు, రవితేజ అన్నతో నటిస్తే చాలు, వచ్చేస్తానని చెప్పేసి బయటకు వచ్చేసాడు. అయితే ఆ విషయాన్ని రవితేజ గారు కనిపెట్టి అమర్కి తన సినిమాలో అవకాశం కూడా ఇచ్చారు కదా. అయితే ఆ షూటింగ్ పూర్తయిపోయింది. ఇక ఇప్పుడు ఆ సినిమా అంటే రవితేజ అమర్ ఇద్దరు నటించిన సినిమా త్వరలోనే రిలీజ్ అవ్వబోతుంది. అయితే మరొక రెండు నెలల్లో ఫిబ్రవరిలో ఈ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. బిగ్ బాస్ పూర్తయిన తర్వాత అమర్ ఏ సీరియల్లోనూ నటించడం లేదు. అయితే సినిమాల మీదతో కాకుండా కొన్ని కొన్ని ఈవెంట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాడు అమర్. ఇప్పుడు తాజాగా రవితేజతో తన సినిమా చెయ్యాలి, ఆ డ్రీమ్ నిజమవ్వాలి అన్న కోరిక ఎట్టకేలకు నిజమయ్యి ఆ సినిమా ఏకంగా రిలీజ్కి కూడా సిద్ధమైపోయింది అంటే అంతకన్నా అమర్కి కావాల్సింది ఇంకోటి ఏంటి? అందుకని ఆ మూమెంట్ని అమర్ సెలబ్రేట్ చేసుకుంటున్నట్టంట. ఇది కాకుండా అమర్ అలాగే సురేఖ వాణి ఆహ్, ఆహ్, కూతురైన సుప్రీత ఇద్దరు కలిసి ఒక మంచి సినిమా చేస్తున్నారు. ఇక ఆ సినిమాల్లో అమర్ సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం.